మెదక్ జిల్లా వెల్దుర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో గురువారం రైతులతో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు రైతు భరోసా అమలు కోసం రైతుల అభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు పండించే వ్యవసాయ భూమికి మాత్రమే రైతు భరోసా కల్పించాలని, వ్యవసాయేతర భూములకు రైతు భరోసా ఇవ్వొద్దని రైతుల అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. 10 ఎకరాల లోపు విస్తీర్ణం ఉన్న రైతులందరికీ ఇన్కమ్ ట్యాక్స్తో సంబంధం లేకుండా రైతు భరోసా అమలు చేయాలని, సకాలంలో డబ్బులు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సమావేశంలో తీర్మానించారు. కార్యక్రమానికి జిల్లా వ్యవసాయ అధికారి Govind, Kowdipally ADA Punyavathi, AO Jhansi, AEO Vandana, society chairman Ananthareddy, CEO Siddaiah, డైరెక్టర్లు హాజరయ్యారు.
10 ఎకరంల వరకు అని. ఇది 5 నుంచి 10 కాదు, 10 ఎకరముల వరకు. అరగుంటోనికి వస్తుంది, గుంటోనికి వస్తుంది, 10 ఎకరముల వరకు అనే మాట వచ్చింది. అయితే అక్కడ ఒకసారి అర్థం వేరైతుంది. రైతు ఎవరైతే కాసు చేస్తున్నారో, సేద్యం చేస్తూ ఉన్నారో, ఒకవేళ గవర్నమెంట్ ఇస్తే అందరికీ సేద్యం చేసిన వారికి అందరికి ఇస్తే చాలా సంతోషమే అన్న అభిప్రాయపడవచ్చు, భేదాభిప్రాయం ఏం లేదు. కాదు, సీలింగ్ పెట్టినప్పుడు కూడా ఇక మేము 10 పెట్టినాం, 10 11కి ఇయ్యమని అనకూడదు. 11ని కట్ చేసినా 10 అయితే పక్కా ఇయ్యాలి, 15 ఎకరాల కూడా 10 ఎకరాలు ఇయ్యాలి. ఇది రెండవది ఏమంటే పెట్టుబడి సాయం అంది కాబట్టి చాలా కొందరు అభిప్రాయపడతా ఉన్నారు, బడా ఉన్నా ఇయ్యాలంటే బడా ఉన్నా ఇయ్యాలని చెప్పడం కరెక్ట్ కాదు. పెట్టుబడి ఏం లేదు నా అభిప్రాయం. రెండవది ఏమంటే మనం అయినంత వరకు మన భూములు ఎందుకు పడాలు పెట్టుకోవాలి? పెసర్లన్న పెట్టుండి, మినుములన్న పెట్టుండి, ఏదో పంట పెట్టుండి.
ఇప్పుడు డైరెక్టర్లు అందరూ ఏకగ్రీవంగా తీర్మానిస్తే అందరూ సంతకాలు చేసిన తర్వాత ఈ కార్యక్రమం ముగించబడుతుంది. కాబట్టి ఈ సమావేశానికి వచ్చి హాజరైనందుకు, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే రైతు అంటే ఇప్పుడు మనకు పంట రుణమాఫీ కూడా తొందరలోనే గైడ్ లైన్స్ వస్తూ ఉన్నాయి. దాని మీద కూడా మనకు అంటే టోటల్ డేటా అనేది బ్యాంకు సర్వర్ల నుంచి ఆల్రెడీ తీసేసుకోవడం జరిగింది. దాని విధి విధానాలు ఖరారు చేసి మనకు తొందర.